Pushpa the rise టైటిల్తో రిలీజ్ అయిన పుష్ప పార్ట్ వన్ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్గా పుష్ప the rule అంటూ పార్ట్ టూని ప్లాన్ చేశాడు డైరెక్టర్ సుకుమార్. పుష్పరాజ్గా ఆల్ ఇండియా ఫేమ్ని సాధించిన అల్లు అర్జున్ని ఇంకెంత డిఫరెంట్గా ప్రజెంట్ చేయబోతున్నాడో అనే ఆసక్తి నెలకొంది. విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటే హీరో అంత పవర్ఫుల్గా ఎలివేట్ అవుతాడు. పుష్ప వన్తో బన్నీని పాన్ ఇండియా స్టార్గా తీర్చిదిద్దిన సుకుమార్ పుష్ప టూలో ఇంకెలాంటి మ్యాజిక్ చేయబోతున్నాడు? పుష్ప వన్లో మెయిన్ విలన్స్తో పాటు లేడీ విలన్గా అనసూయ ఆకట్టుకుంది. అందుకే పుష్ప టూలో కూడా లేడీ విలన్ని దింపుతున్నాడట సుకుమార్. పాన్ ఇండియా మార్కెట్ని దృష్టిలో ఉంచుకుని అనసూయతో పాటుగా మరో లేడీ విలన్ని కూడా క్రియేట్ చేశాడని టాక్. క్యాథరిన్ థెరీసాని లేడీ విలన్ క్యారెక్టర్ కోసం ఫైనల్ చేయబోతున్నారని తెలుస్తోంది. గతంలోనూ బన్నీతో కలిసి క్యాథరిన్ థెరీసా నటించింది. ఆ చిత్రాలు హిట్ అయ్యాయి. ఆమె పేరుని బన్నీయే సూచించాడనే గుసగుసలు వినిపిస్తున్నాయి. బన్నీ సూచించాడనే కారణంగా క్యాథరిన్ థెరీసాని తీసుకుంటున్నారా, హిట్ సెంటిమెంట్తో తీసుకుంటున్నారా? ఏదేమైనా క్యాథరిన్ థెరీసా లక్కీ ఛాన్స్ని కొట్టేసింది.